ఈరోజు వీడియోలో అయితే బాహుబలి హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది ఇక్కడ చూపిస్తున్నాను. అయితే లాస్ట్ వీడియోలో అయితే మీరు చూడొచ్చు, బ్లూ కలర్ క్లాత్తో బేబీకి సైజ్ అయితే నేనైతే పొడవు సిక్స్ ఇంచెస్ పొడవు పెట్టుకొని ఎలా బాహుబలి హ్యాండ్స్ కట్ చేసుకోవాలన్నది వీడియో అయితే షేర్ చేశాను. దాని నెక్స్ట్ వీడియో అయితే ఇదనమాట. ఒక్కసారి ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు బాహుబలి హ్యాండ్స్ అనమాట. అయితే కటింగ్ వీడియో ఆల్రెడీ పెట్టానని చెప్పాను కదా, అది చూసి ఇది చూసిన వాళ్ళకి ఈజీగా కంటిన్యూ అవుతుంది. చూడని వాళ్ళైతే ఒక్కసారి చూడండి. మరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను హ్యాండ్స్ అయితే సిల్క్ శారీకి అయితే తీసుకుంటున్నాను. బార్డర్ అనేది ఈ చిన్న చిన్న సిల్వర్ కలర్తో అయితే వచ్చింది కదా, చాలా బాగా అనిపించింది అనమాట, షైనింగ్తో ఉంది. అయితే నేను ఇది బాహుబలి హ్యాండ్స్కి అయితే చాలా బాగుంటుందని చెప్పి నేనైతే ఇదైతే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తోనే స్టిచ్ చేస్తున్నాను కదా, సిల్క్ శారీ కదా, కొంచెం జారిపోకుండా నీట్గా అయితే ఇలా స్టిచ్ వేసుకోవాలి. అయితే లైనింగ్కి వచ్చేసరికి నాకైతే ఇక్కడ జాయింట్స్ అయితే పడ్డాయి అనమాట. చంకపాట్లో వచ్చేసరికి ఆ జాయింట్లు అయితే వేసేసుకున్న తర్వాత నేను మంచిగా ఐరన్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సిల్క్ శారీ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ బ్లౌజ్ పీస్ని ఉల్టా సైడ్ పెట్టుకోవాలి. దానిపైన మనకు జాయింట్లు అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా హ్యాండ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్ట్రైట్గా ఒక కుట్ట హాఫ్ ఇంచుకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడ ముడతలు అనేవి లేకుండా చేత్తో ఇలా అదుముతూ రైట్ సైడ్ అయితే మనం కుట్టు వేసుకుంటే ఎక్కడ కూడా ఈ మెయిన్ క్లాత్ అనేది మనకు ముడతలు రాకుండా నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ ఇలా ఫాలో అవుతూ స్టిచ్ చేసినట్లయితే అచ్చం మనం బొటిక్లో స్టిచ్ చేసినట్టే ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎవరికైనా ఇలా all types of dresses, kids wear, women's wear ఏవి కావాలన్నా కూడా, ఏ మోడల్ కావాలన్నా కూడా నేనైతే స్టిచ్ చేసి అయితే పెడతాను. మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్లో పంపించినా కూడా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసి పంపిస్తాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒకవేళ మీకు ఎవరికైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ పన్నాల హేమలత అని ఉంటుంది, అక్కడ మెసేజ్ చేసినట్లయితే నేను రిప్లై ఇస్తానన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. నేను ఒక్క హ్యాండే చూపిస్తున్నాను, అయితే రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగానే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చుట్టూ కూడా ఎక్కడ థ్రెడ్స్ అనేవి లేకుండా, హెచ్చు తగ్గులు క్లాత్ అనేది లేకుండా ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ అంటేనే ఈ థ్రెడ్స్, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏది కూడా లేకుండా నీట్గా కట్ చేసుకుంటేనే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఉంటుందన్నమాట. అయితే మనం ఎప్పుడైనా కూడా ఏ బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా స్టిచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఓవర్లాక్ అనేది చేసుకుంటే బొటిక్ స్టైల్లో బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. అయితే నేను ఇప్పుడు తీసుకుందాము అనేసి చూస్తున్నా అనమాట. అది తీసుకున్న తర్వాత కూడా ఒక వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. ఎట్లా యూజ్ చేయాలి, ఓవర్లాక్ మిషన్ ఎంత పడింది, కాస్ట్ అనేది కూడా చెప్తాను అనమాట. నేను ఇక్కడ అంటే మీకు కటింగ్ వీడియో చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. నేను నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేసాను అనమాట. నాలుగు ఇంచులు అంటే సెంటర్ పాయింట్ నుంచి అటు నాలుగు ఇంచులు ఇటు నాలుగు ఇంచులు అనమాట. ఆ నాలుగు ఇంచులు అంటే ఎనిమిది ఇంచులు అవుతుంది కదా. ఆ ఎనిమిది ఇంచులలో మాత్రమే ఇలా కుచ్చులు అనేవి పెడుతున్నా అనమాట. కుచ్చులు ఎప్పుడైనా కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఉండాలి. మనం కుచ్చులు పెట్టడంలోనే ఉంటుంది బాహుబలి హ్యాండ్స్ అయిన ఎప్పుడైనా కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నాకైతే ఎక్కువ పఫ్ అనేది రాకుండా ఉండడం కోసం నేను టూ ఇంచెస్ మాత్రమే హైట్ పఫ్ అనేది పెట్టుకున్నా అనమాట. నేను ఆల్రెడీ కట్టింగ్ వీడియోలో మాత్రం బేబీస్ కోసం కదా అది చేసింది, టూ ఇయర్స్ పాపకి కాబట్టి నేను టూ అండ్ హాఫ్ పఫ్ అనేది పెట్టాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెల్లిగా కుచ్చులు అనేవి ఈక్వల్గా సేమ్ ఒకేలాగా వచ్చేలాగానైతే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటేనే మనకు ఫినిషింగ్ అనేది బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. నేను చూసారు కదా ఎంత స్లోగా ఎంత మెల్లగా పెడుతున్నానో. అలా పెట్టినట్లయితే మనకు చాలా నీట్గా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా లుక్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తానికైతే హ్యాండ్ అయితే సగం పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. దీనికి మనము కింద బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ ఎట్లా అటాచ్ చేయాలన్నది నేను ఇక్కడ చూపిస్తాను, చూసేయండి మరి. అయితే ఈ హ్యాండ్ అనేది సీదా వైపే పెట్టుకోవాలి, మన వైపు సీదా పెట్టుకున్న తర్వాత దానిపైన మెయిన్ ఈ బ్లౌజ్ పీస్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది ఇలా బార్డర్ అనేది చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకొని ఆ క్లాత్ పైన అంటే రివర్స్ అనేది మన వైపు రావాలి. ఈ ఆల్రెడీ బుట్ట చేతుల మీద సీదా వైపు అనేది ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అయితే కింది వైపు లైనింగ్ కూడా పెట్టి వేసుకోవచ్చు, కానీ ఎక్కడన్నా కొంచెం చిన్నగా మిస్ అయితే మళ్ళీ విప్పాల్సి వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి నేను ఈజీగా ఉంటుందనేసి ఇట్లా అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న అంటే ఇక్కడ కింది పాటు లైనింగ్ మనకు బుట్ట చేతుల క్లాత్ కాకుండా మనకి ఇక్కడ సారీ క్లాత్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ మెయిన్ క్లాత్, ఆ క్లాత్ అనేది ఈక్వల్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే మనకు లైనింగ్ అనేది పెట్టి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లైనింగ్ ఇప్పుడు కింది వైపు పెట్టి యాజ్ టీజ్గా మనం ఎలాగైతే ఇందాక పెట్టి కుట్టామో ఆ విధంగా కుట్టాలన్నమాట. ఎందుకంటే మనకి ఎక్కడ థ్రెడ్స్ అనేవి కనిపించకుండా మంచిగా లోడింగ్తో అయితే వస్తుందన్నమాట. లోడింగ్ వేసుకుంటేనే బ్లౌజులు అనేవి చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ కొంచెము క్రష్ లాగా వచ్చిన క్లాత్స్ కానీ లేదంటే కుచ్చుకునే క్లాత్స్ ఉంటాయి కదా, అవి కొంచెం ఇరిటేటింగ్గా ఉంటాయి కదా, అలా లేకుండా నీటి ఫినిషింగ్తో ఎక్కడ కూడా ర్యాషెస్ అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా లోడింగ్ వేసుకుంటే ఎక్కడ చూసినా కూడా మనకు కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది కాబట్టి మనకు అట్లా ఇచ్చింగ్ లాంటివి ఏవి రాకుండా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వేసుకున్న వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి ఇలా లోడింగ్ అయితే వేసుకోవాలని చెప్తున్నాను అనమాట. ఇలా బార్డర్ అయితే కట్ చేశాను కదా ఎక్స్ట్రా ఉన్నది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా అంటే లైనింగ్ క్లాత్ ప్లస్ పైన మెయిన్ క్లాత్ బార్డర్స్ ఉన్నాయి కదా, స్ట్రైట్ పీసు, ఆ పీసులు అనేవి అక్కడ మనకు రైట్ సైడ్ మలిపేసుకొని చాలా సాఫ్ట్గా నీట్గా అనుకున్న తర్వాత దానిపైన ఖర్చులన్నీ కూడా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. రైట్ సైడ్ వెళ్ళిపోవాలి బార్డర్ కిందికి. వెళ్ళిపోయిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. అయితే కింది వైపు కూడా లోడింగ్ అనేది వేసుకోవాలి. ఆ లోడింగ్ వేసుకోవడం ఎలా అన్నది కూడా కావాలి అంటే వీడియో చేస్తాను, కింద కామెంట్ చేయండి. అయితే నేను ఇది సిల్క్ శారీ కాబట్టి మనకి ఎంత బార్డర్ వచ్చినా కూడా కొంచెం వాలిపోయినట్టుగా ఉంటుంది కదా బార్డరు, అందుకోసం అని చెప్పి నేను ఎలా స్టిచ్ వేసుకుంటానన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు బార్డర్ కలిపి ఒక స్టిచ్ ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు వేసిన స్టిచ్ అనమాట. లైనింగ్ అనేది కొంచెం కిందికి వచ్చేసింది కదా, అది మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. ఒక పావించు వరకు వచ్చింది కదా, అది ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉల్టా సైడ్ అనేది మన వైపు వచ్చేలాగా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా వచ్చేలాగా పెట్టుకొని ఒక పావించు ఇంకొక పావించు అంటే రెండు ఫోల్డింగ్స్ అనేవి ఇలా వేసుకుంటే మనకు ఇక్కడ స్టిఫ్ అనేది వస్తుంది కదా, స్టిఫ్నెస్గా ఉంటుంది. బార్డర్ అనేది వాలిపోకుండా మనకి హ్యాండ్ వేసుకున్నప్పుడు కూడా చాలా కంఫర్ట్గా నీట్గా ఉంటుందన్నమాట. బార్డర్ చాలా నీట్గా కనిపిస్తుంది ఇలా స్టిచ్ అనేది వేసుకుంటే అనమాట. అదే మనకు కొంచెం ఫ్యాన్సీ శారీస్ కొంచెం వెయిట్ ఉన్న బార్డర్స్ ఉంటాయి కదా, పట్టు టైప్ వచ్చినప్పుడు మాత్రము మనము రెండు సైడ్లు లోడింగ్ వేసుకుంటే సరిపోతుంది. అంటే కుచ్చుల దగ్గర లోడింగ్ వేసాం కదా, ఇప్పుడు స్టిచ్ చేసే దగ్గర కూడా లోడింగ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ ఇలా సిల్క్ శారీస్ వచ్చినప్పుడు మాత్రం ఇలా వేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమని చెప్పి నేను ఇలా వేశాను. ఇక్కడ చూసారు కదా, మొత్తానికైతే బాహుబలి హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇది మనము లోతు తీయాల్సిన పని లేదనమాట. డిజైన్ హ్యాండ్స్ వచ్చినప్పుడు లోతు తీయాల్సిన పని అయితే ఏముండదు, ఎందుకంటే బుట్ట చేతులే కదా, ఇలా ఫ్రంట్ లాగేసినట్టుగా ఉంటుందన్నమాట. అలా తీయకుండా మనం ఎలా అటాచ్ చేసుకోవాలి బ్లౌజ్కి అనేది నేను ఇక్కడ చూపిస్తాను.
అయితే నేను ఆల్రెడీ షేప్ పట్టీలు బ్యాక్ ఫ్రంట్ స్టిచ్ చేసి జాయింట్స్ అయితే చేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా షోల్డర్ పాయింట్లో సెంటర్ హ్యాండ్ సెంటర్ వచ్చేలాగా చూసుకోవాలి మనము. అలా చూసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా కింది వైపు కుచ్చులు అనేవి ఈ పాదం కింద పడకుండా చాలా నీట్గా అనుకుంటూ మనం ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా చివరి వరకు ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ చివరి నుంచి మళ్ళీ అవతల వైపు చివరి వరకు కుట్ట అనేది లాగేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్ కట్ చేసినా కట్ చేయకపోయినా మనం రివర్స్లో క్లాత్ అనేది తిప్పుకొని వేసుకోవాలి ఎప్పుడైనా కూడా. కానీ మనం ఇక్కడ మళ్ళీ సెంటర్ పాయింట్ నుండి షోల్డర్ మీదకి వెళ్ళి అటువైపు అయితే కుట్టు వేయొద్దనమాట. మనం ఆల్రెడీ కుట్టు వేసాం కదా, అదే నేను రివర్స్లో తిప్పాను, మళ్ళీ అదే కుట్టు మీద నుండి వేసుకొస్తున్నాను అనమాట. మళ్ళీ ఇక్కడ వైపు ఇంకో సైడు హ్యాండ్ ఒక భాగమే వేసాం కదా, ఇంకొక భాగం వైపు కూడా ఈ విధంగానే చివరి వరకు వేసేసుకొని మళ్ళీ అటు సైడ్ మళ్ళీ డబుల్ స్టిచ్ ఆ ఎండింగ్ నుంచి మళ్ళీ షోల్డర్ మీదకి వచ్చిన తర్వాత అప్పుడు తీసేయాలన్నమాట. ఎప్పుడైనా డబుల్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఏది మనం స్టిచ్ చేసినా కూడా డబుల్ స్టిచ్ వేసుకుంటేనే అది చాలా పర్ఫెక్ట్గా నీట్గా కుదురుతుందన్నమాట. ఎక్కడ కూడా కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చివరి వరకు అయితే ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను చెప్పాను కదా ఇందాక, ఇట్లా కుట్టుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈక్వల్గా హ్యాండ్ వస్తుంది. ఎక్కడ కూడా సాగదీయడం లాంటివి అయితే చేయొద్దు. ఇలా థ్రెడ్ కట్ చేయకుండా మనం డైరెక్ట్ మళ్ళీ అదే కుట్టు మీద నుండి షోల్డర్ వరకు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. లేదు ఇంకొక కుట్టు కావాలి అనుకున్న వాళ్ళైతే ఎండింగ్ వరకు కూడా వేసేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం అనమాట. మినిమం షోల్డర్ వరకు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. నేను ఇక్కడ చూపించాను కదా, ఈ విధంగా వేసుకుంటే మనకు చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చాలా బ్లౌజ్ చినిగిపోయేంత వరకు కుట్లు అనేవి పోకుండా ఉంటాయి అన్నమాట. అయితే ప్లస్ సింబల్ రావాలి కదా మనకు చంక భాగంలో వచ్చేసరికి, ఆ ప్లస్ సింబల్ ఎలా రావాలి అన్నది నేను చూపిస్తాను. అయితే మనకు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెము ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉంది కదా, ఆ ఎక్కువ ఉన్నది ఏంటంటే ఇలా రెండు ఫోల్డింగ్స్ మీద ఫోర్త్ డాట్ అయితే వేస్తున్నాను. పావించు వెడల్పుతో ఇలా వేసుకుంటే మనకు హాఫ్ ఇంచ్ అనేది ఇందులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఫోర్త్ డాట్ కూడా వచ్చేసింది కదా. ఇక్కడ మనకు స్ట్రైట్గా ఉందా లేదా ఒక్కసారి ఇలా చూసుకొని మార్కింగ్ అంటే మనం తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం మార్కింగ్ వేసుకొని ఈ స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలన్నమాట.
సైజ్ బ్లౌజ్ ఉంటే సైజ్ బ్లౌజ్ ప్రకారము, లేదంటే మనము టేపు కొలత ప్రకారం అయితే టేప్ కొలత ప్రకారం అయితే తీసేసుకోవాలి. అయితే నేను నాకు ఆల్రెడీ ఇది స్టిచ్చింగ్ నేనే కట్ చేశాను కాబట్టి నాకు తెలిసిపోతుంది కదా, ఈ ఖర్చులు అనేవి పెట్టుకున్నాను కాబట్టి నేను దాని ప్రకారం అయితే స్టిచ్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇలా ఒక మూడు నాలుగు స్టిచ్చెస్ అయితే వరుసగా అంటే స్ట్రైట్గా వేసుకుంటే మనకి ప్లస్ సింబల్ అనేది బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఉండాలి, హ్యాండ్స్ రెండు సేమ్ ఉన్నప్పుడే మనకి ఈజీగా వస్తుందన్నమాట. లేదు అంటే హ్యాండ్స్ కొంచెము అటు ఇటు పొడవైనా, లేదంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్యాక్ ఫ్రంట్ ఈక్వల్గా లేకుండా కొంచెం ఎక్కువ తక్కువగా ఉన్నా కూడా మనకు ప్లస్ సింబల్ అనేది రాదనమాట. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలా స్ట్రైట్గా వేసేసుకుంటే మనకు లోపల సైడ్ ప్లస్ సింబల్ అనేది వచ్చేస్తుందన్నమాట. అయితే ఇలా స్టిచ్ వేసేటప్పుడు కూడా ఒకసారి మనం ఈ రెండు పొరలు విడతీసుకొని చూసుకున్నా కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. అయితే మొత్తానికైతే ఈ బాహుబలి హ్యాండ్స్తో అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది కదా. బ్యాక్ సైడ్ ఓన్లీ రౌండ్ నెక్కే పెట్టేశాను నేను. అయితే ఫ్రంట్ లోపలికి మడ మడత వేయడం వల్ల నీట్గా కనిపించాలని మడత వేశాను కదా, అక్కడ కొంచెం వి షేప్ వచ్చిందనమాట. కానీ అదేం వి రాలేదు, జస్ట్ వీడియోలో అలా కనిపిస్తుంది అనమాట. I hope ఇక్కడ దాకా చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది కదా. మీరు ఒకవేళ కటింగ్ వీడియో కావాలంటే లాస్ట్ వీడియోలో ఉంది, ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఎవరి బ్లౌజ్ వాళ్ళే ఈజీగా స్టిచ్ అయితే వేసుకోవచ్చు, స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, బార్డర్తో చాలా లుక్ ఉంది కదా. హ్యాండ్స్ కూడా మంచి కరువు తిరిగి చాలా బాగా వచ్చాయి కదా, హెవీగా బుట్ట లేకుండా. మొత్తానికైతే ఈ వీడియో అయితే ఇంత.